Hi friends, welcome to my channel. Friends, ఈ ప్రకృతి మనకు ఇచ్చిన పండ్లలో the best అంటే అటవీ ప్రాంతంలో ఎక్కువగా ఉండే పండ్లు ఫ్రెండ్స్ ఇవి. ఇవి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తాయి. కానీ ఇవి ఎక్కువగా ఊర్లలో అందుకే ఉండవు, అటవీ ప్రాంతంలోనే ఎక్కువగా ఉంటాయి. వీటిని అయితే బలస పండ్లు అంటాము మేమైతే. చూడండి ఫ్రెండ్స్, ఇవి బలసకాయలు, బలస పండ్లు, బలస చెట్టు. ఇది చాలా అరుదైన మొక్క ఫ్రెండ్స్. ఇది ఎక్కువగా అటవీ ప్రాంతంలో ఎక్కువగా ఉంటుంది. కానీ మనం చూద్దాం ఇప్పుడు ఈ చెట్టును. హాయ్ ఫ్రెండ్స్, ఇది బలస చెట్టు. ఇది బలసకాయలు చూడండి ఎలా ఉన్నాయో. ఏ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఎట్లా కాసిందో బలసకాయలు. ఇంకా ఈ కొమ్మ చూడండి, అబ్బా కాపు చూడండి ఎట్ట ఎర్రి కాపే. కొమ్మకు ఆకులు తక్కువ ఉన్నాయి, కాయలు ఎక్కువ ఉన్నాయి. చూడు ఎట్లా కాసిందో, భయంకరంగా కాసింది ఫ్రెండ్స్ ఇది కాపు. అది ఒక కాయ అయితే మాగింది, చూపిస్తా అది కూడా. అలాగే ఇక్కడ చూడు, ఇది ఇంకో చెట్టు. ఇది అది ఇక్కడ కూడా ఒక కాయ మాగిన కాయ ఉంది. ఈరోజు నా టైం బాగుంది, అన్నీ మాగిన కాయలే కనిపిస్తాయి నాకు. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇంత మాగిన కాయలు అయితే లేవు, కొన్ని పచ్చిగా ఉన్నాయి. ఇప్పుడైతే మాగి ఉన్నాయి. ఈ చెట్టు చూడండి ఫ్రెండ్స్, ముళ్ళులతో ఎక్కువగా ఉంటుంది. అదో చెట్టు అయితే అది ఉంది కదా, అది చెట్టు. అది ఆడ ఉంది, ఆ నుంచి వచ్చింది అనమాట పెద్ద చెట్టు ఇది. అది ఆ నుంచి వచ్చింది. అది అలాగే ఈ ఇక్కడ నుంచి ఇక్కడ ఇది చెట్టు అంతే ముళ్ళులు అంతా ముళ్ళులే, వీటికి ఎక్కువ ముళ్ళులే ఉంటాయి. చూడు మాగినకాయలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అది ఆడొక్కాయింది మాగినకాయ. అయితే అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పీక్కుందాము, పీక్కుని మనం చూపిస్తాం మీకు. ఓకే, ఇదా మాగినకాయ హార్వెస్టింగ్ చేస్తున్నా. ఎస్ రా రా, వా ఫుల్గా మాగింది ఫ్రెండ్స్. ఒకటి మాగింది, ఇంకా ఉండే చూపిస్తా. ఇక్కడ ఇది మాగి పూర్తిగా మాగింది, అయినా దీన్ని ఎవరు పీకలే కాబట్టి ఎండగాలిపోయింది చూడండి. ఇదో ఈడ ఒకటి మాగింది. అయితే మాగినకాయ సూపర్గా ఉంటుంది టేస్ట్ మటుకు. ఓకే, ఇంకా ఇంకా ఇది ఈ పైన ఉన్నాయి. ఇది ఈ కొమ్మ చూడండి ఫ్రెండ్స్ ఎట్ట కాసిందా.
ఇది ఒకటి ఉంది మాగింది, కొంచెం దూరగా ఉంది ఇది, అందుకే పీకుతుంటే కొంచెం గట్టిగా అనిపిస్తుంది నాకు. పిచ్చి కాపు అయితే ఎర్రి కాపు చూడండి ఎట్లా కాసిందో. మనము మన భూములకు మొక్కలు నాటి వాటికి ఎరువులు, నీళ్లు, డ్రిప్ కనెక్షన్ ఇచ్చి ఎరువులు పోసి మందులు కొట్టి ఇన్ని చేసినా కూడా అవి ఆడికాడికి పండుతాయి. అదే దీనికి వర్షం పడితే నీళ్ళు పోయాలా, ఒక ఎరువులే, ఒక మందులే, ఏమిలే. అలాంటిది ఇది మీద కాపు కాస్తే ఇంకా చూడండి దేవుడు ఎలా ఉన్నాడో. నిజంగా దేవుడు ఉన్నాడంటే ఇదే సాక్ష్యము. మనం అన్నీ చేసినా కాయవు, కానీ ఇక్కడ చూడు ఏం చేయకుండానే ఇట్లా కాసిందంటే దేవుని వరమే కదా ఇది. మొక్కలు దేవుళ్ళతో సమానం, అందుకు మొక్కలను ఎవరు నాశనం చేయొద్దు. ఓకే, చూడండి ఎలా ఉన్నాయి. అబ్బా అక్కడైతే ఇంకా మాగిన గుర్తులు చాలా ఉన్నాయి, అవి కూడా పెరుగుతా. ఏది పెరిగినాయి ఫ్రెండ్స్ మాగిన టీవీ కొన్ని పచ్చి పచ్చి అంటే పచ్చి ఏం కాదు, దూరే అనమాట. వీటికి ముళ్ళులు చాలా జంపున్నాయి ఫ్రెండ్స్. ముళ్ళులు జంపున్న దానివల్ల ఈ మనం ఒకటి ముళ్ళు కుచ్చుకున్నాయంటే అసలు దిగిపోతుంది. ఎప్పుడైతే నేను కొంచెం పచ్చికాయ తింటున్నా, అంటే పచ్చిది అంటే పచ్చిది కాదు, కొంచెం దొరకాయ అనమాట. ఇదే ఫ్రెండ్స్, వావ్, ఇది కొంచెం ఈ కాయ దొరగా ఉంది, అయినా కూడా బాగుంది. ఓకే, ఇప్పుడు మాగిన పండు ఇది, దీని రుచి ఎలా ఉంటుందో చూపిస్తా. వావ్, బ్యూటిఫుల్ టేస్ట్, చెప్పలేని విధంగా తీయగా ఉంది, చాలా మధురంగా ఉంది అనమాట. అబ్బా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి. ఇదో ఎన్ని కాయలే, ఎన్ని బల్స్ కాయలే. ఇక్కడ ఒక చెట్టు, ఇదో అన్ని బల్స్ కాయలే. చూడు మాగినకాయ, ఇదో చూడండి మాగినకాయ ఎంత మెత్తగా ఉందో. టేస్ట్ మాత్రం అదుర్స్ అనుకో, సూపర్గా ఉంది. కొన్ని కాయలు పచ్చి పెట్టుకుంటా, ఎందుకంటే దోలు వేసుకుని అప్పుడప్పుడు అప్పుడప్పుడు అట్లా తింటా అంటే మనకు బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు దొరికే పనులు కాబట్టి దోలు వేసుకుంటే బాగుంటుంది పక్క నుంచి. ముళ్ళులు ఫ్రెండ్స్, ముళ్ళులు మటుకు చాలా భయంకరంగా ఉన్నాయి. ఇదో ఈ కాయలు అయితే పెరిగాను చూడండి, ఇవి పెరిగిన పచ్చి కూడా భలే రుచిగా ఉన్నాయి, టేస్ట్ అమోఘంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎనీవే మనకు అటవీ ప్రాంతంలో ఒక మొక్కలు ఎన్నో రకాల ఉపయోగకరమైన మొక్కలు ఉన్నాయి. మనకు పండ్లను ఇచ్చే మొక్కలు కూడా ఉన్నాయి. మనం అడవులను సంరక్షిద్దాం, మొక్కలను కాపాడుకుందాం. అండ్ అలాగే మొక్కలు మనకు మంచి మంచి పండ్లే కాక మంచి ఆక్సిజన్, మంచి గాలిని ఇస్తాయి. కాబట్టి మొక్కలు నాటండి, మొక్కలు నాటుదాం, ఆరోగ్యంగా ఉందాం. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.